ఎంతో మంది కవులను కళాకారులకు పుట్టినిల్లు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా. కవులు కళాకారులు మాత్రమే కాకుండా సినీ రంగంలో కూడా కొల్లాపూర్ కోడేరు మండలానికి చెందిన నిర్మాత రవీంద్రచారి రాణిస్తున్నారు. చంద్రేశ్వర అదృశ్య ఖడ్గం సినిమాను తెరకెక్కించారు. టీఎన్జీఓ భవన్లో నిర్వహించిన సమావేశంలో చిత్ర యూనిట్ పాల్గొని మీడియా సమావేశం నిర్వహించారు. శివుడికి సంబంధించిన ఒక కథతో చిత్రాన్ని రూపొందించామని నిర్మాత రవీంద్రచారి అన్నారు. సినిమాలో రెండు ప్రత్యేకంగా రాసిన పాటలు ప్రత్యేకత అన్నారు. పురాతన దేవాలయంలో షూటింగ్ని నిర్వహించామని అన్నారు. సినీ రంగంపై యువత ఆసక్తి చూపుతుందని, రాబోయే రోజుల్లో నటనపై ఆసక్తి ఉన్న పాలమూరు వాసులకు అవకాశం కల్పిస్తామని అన్నారు. ఈ నెల 27న చంద్రేశ్వర చిత్రం విడుదల కాబోతుందని, ప్రతి ఒక్కరూ సినిమాని ఆదరించాలని నిర్మాత రవీంద్రచారి కోరారు. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ ఫేమ్ సునామీ సుధాకర్, చిత్ర యూనిట్ సభ్యులు పాల్గొన్నారు.
నేను ఈ మా యొక్క ఊరు మన ఉమ్మడి పాలమూరు జిల్లా అయినటువంటి కోడేరు మండలం నాగులపల్లి గ్రామం. నేను ఈ యొక్క చిత్రాన్ని తీశాను. ఈ మన పాలమూరులోనే ఎందుకు పెట్టాలనుకున్నానంటే, ఇది ఒకప్పుడు మన ప్రాంతం అంతా కూడా వెనుకబడినటువంటి, ఇప్పుడు బాగా అభివృద్ధి చెందింది. సో ఈ యొక్క సినిమా రంగం కూడా మన పాలమూరు జిల్లా నుంచి ప్రతి ఒక్క ప్లేస్ నుంచి ఎంతో వందల మంది, 200 మంది నుంచి ఇంకా ఎక్కువగా కళాకారులు ప్లస్ ప్రొడ్యూసర్సు అందరు సినిమా వాళ్ళు కూడా ఇక్కడ నుంచి రావాలి. కాబట్టి మన యొక్క స్వస్థలమైనటువంటి, నా యొక్క స్వస్థలమైనటువంటి ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఈ యొక్క ప్రెస్ మీట్ ఇక్కడ నుంచే ప్రమోషన్స్ స్టార్ట్ చేద్దామనేటువంటిది నాకు సంకల్పించుకుని ఇక్కడ నుంచే మొదలు పెడుతున్నాను. ప్లస్ ఈ యొక్క మూవీ ఏంటంటే చంద్రేశ్వర, ఇది శివునికి సంబంధించినటువంటి మూవీ. ఇది దీని ఆర్కియాలజికల్ బ్యాక్డ్రాప్ సస్పెన్స్ థ్రిల్లర్ ఉంది. చాలా అద్భుతంగా వచ్చింది. ఇందులో సాంగ్స్ కూడా శివయ్య మీద తీశాము. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈశ్వర నా పరమేశ్వర అని మీకు అవి మీకు లింక్స్ ఇస్తాము. అదొకటి నమస్తే చిదంబరం అని. ఈ విధంగా అద్భుతంగా ఈ సినిమాని మన జీవి వర్ధన్ అనేటువంటి డైరెక్టర్ ద్వారా తెరకెక్కించడం జరిగింది. ఈ సినిమాని అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది. మంచి లొకేషన్స్తో పాటుగా సినిమా కూడా చాలా అద్భుతంగా వచ్చింది. ఈ సినిమాని మొదటిగా బాగా ఆదరించి ప్రేక్షకులుగా బాగా అన్ని థియేటర్లలో రిలీజ్ చేస్తున్నాం. ఈ నెల 27 తారీఖు నాడు, రేపు శుక్రవారం నాడు రిలీజ్ చేస్తున్నాం. కాబట్టి ప్రమోషన్ మన ఈ యొక్క పాలమూరు గడ్డ మీద నుంచి, ఎందుకంటే ఈ పాలమూరు బిడ్డగా ఉన్నాను కాబట్టి మన గడ్డ మీద నుంచి ఈ ప్రమోషన్స్ చేద్దామని చాలా ఉత్సాహంతో, ఎంకరేజ్ తోటి మన మిత్రుడైనటువంటి మాకంటే ముందుగా మన సునామీ సుధాకర్ గారు మన పాలమూరు పౌరుషాన్ని నిలబెట్టాడు. మన సినిమా ఇండస్ట్రీ కానీ, బుల్లితెర కానీ, ఏ దీంట్లో కానీ ఇప్పుడు ప్రపంచమంతా కూడా గుర్తించదగినటువంటి నటుడు మన సునామీ సుధాకర్ గారు. సో ఆయనను ఆదర్శంగా తీసుకుని ఈ యొక్క సినిమాల్ని రంగంలోకి ఎంట్రీ కావడం జరిగింది. అలాగే ఈ సినిమాని అద్భుతంగా మీరు సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
అండి, thank you so much మా కోసం ఈరోజు మీరు ఇంత టైంని ఇచ్చినందుకు. అండ్ నా పేరు దియారాజ్ పాలకొండ, నేను మూవీస్లో హీరోయిన్గా చేస్తున్నాను. సో ఇక్కడికి మా సార్ని సపోర్ట్ చేయడానికి వచ్చాం. అండ్ సార్ ఏంటంటే ఒక చాలా మంచి మూవీ, ఒక శివుని గురించి మూవీ తీయడం చాలా అద్భుతం. అది ఎట్లా అంటే శివుడు ఆజ్ఞ అనేది చీమైనా కుట్టదు, అలాంటిది ఈయనకి చీమ కుట్టింది. సో అందుకే శివుడు సినిమా తీశారు. సో చాలా అద్భుతంగా వచ్చింది. సాంగ్స్ కూడా చాలా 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 బాగున్నాయి, వినడానికి కానీ పాడుకోవడానికి కానీ చాలా అద్భుతంగా వచ్చాయండి. సో ఇక్కడ ఈయన ఊరి నుంచే మీరు సపోర్ట్ చేసి ఇక్కడి నుంచి ఇంకా ఎంతోమంది ఆర్టిస్టులు రావచ్చు. ప్రొడ్యూసర్ గారికి మనం సపోర్ట్ చేస్తే, ప్రొడ్యూసర్ గారికి కానీ డైరెక్టర్స్ కానీ సపోర్ట్ చేస్తే, సునామీ సుధాకర్ సార్ ఉన్నారు, అట్లాంటి మంది చాలామంది ఉంటారు ఇక్కడ మీ జిల్లాలో కూడా. అలాంటి వాళ్ళకి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఈ విషయం అందరికీ తెలిస్తే. ఆ ఉద్దేశం మీద ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
మా రవీంద్రచారి గారు సార్కి సపోర్ట్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము. సో మొదటిగా చెప్పాల్సింది ఏంటంటే, సార్ మా ఊరు మా పాలమూరు జిల్లా నుంచి ముందు ఇక్కడి నుంచే ఈ ప్రచారం అనేది స్టార్ట్ చేయాలని చెప్పి చెప్పారు. సో ఆయనకి సపోర్ట్ చేస్తూ మేమందరం ఇక్కడికి బయలుదేరి వచ్చాము. సో ఆయన ముందుగా చెప్పింది ఏంటంటే, మేము ఈ ఊరు ఆయనకి హిందూ భావాలు చాలా కలిగినటువంటి ఒక వ్యక్తి ఆయన. సో శివుడి మీద సినిమా తీసుకున్న కారణం కూడా అదే. ఈ టైటిల్ దగ్గర నుంచే కదా ఆయన ఒక సాంగ్ కూడా రాసి పాడించడం అనేది జరిగింది, శివ శివ అనే సాంగ్. అది చాలా బాగా వెళ్ళింది. ఇంకా మీరు ఇందాక అడిగినట్టుగా డ్యూయట్ సాంగ్ కూడా ఒకటి ఉంది, అఖిల అఖిల అనే సాంగ్. అదైతే ఇప్పుడు దాకా 20 lakhs members దాకా రీచ్ అయింది ఇన్స్టాగ్రామ్లో, నిన్ననే మేము చూసాము. సో బాగా వెళ్తుంది. సో ఈ ముఖ్య కారణం చంద్రేశ్వర అదృశ్య ఖడ్గం, మరుగున పడిపోయిన ఆలయాల గురించి వాటి గురించి బయటికి తీసే ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అనమాట, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించి. సో ఈ మధ్యన చూస్తున్నాం అక్కడక్కడ మనకి మొఘల్స్ కానీ ఆ టైంలో వచ్చిన వాళ్ళ వల్ల కూలిపోయిన గుడులు కింద శిథిలాస్తం అయిపోయి చాలా గుళ్ళు అన్నీ అలా ఉండిపోయినాయి. సో ఆ కైండ్లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ జరిగే ఒక సస్పెన్స్ మధ్యలో జరిగే కథ. సో అది ఆయనకి బాగా నచ్చి ఈ సినిమాని ఎంకరేజ్ చేయాలి ఎట్లా అయినా అని చెప్పి ఈ సినిమాని చేయడం జరిగింది.
గారు పాలమూరు ముద్దుబిడ్డ, కోడేరు, కొల్లాపూర్ దగ్గర కోడేరు అంతే కదండి, కొల్లాపూర్ దగ్గర కోడేరు ఆ గ్రామం నుంచి వచ్చిన చాలా కష్టపడ్డాడు. అంటే ఒక పాతాళ భైరవి, బాలనాగమ్మ, భక్త తుకారం అప్పటి నుంచి వచ్చిన వ్యక్తి ఆయన. అంటే సీనియర్ అని చెప్తున్నాను, అంత సీనియర్ అని చెప్తున్నాను. అలాంటి వ్యక్తి ఇంకా మనం మామూలుగా ప్రతి మనిషికి ఇక్కడ నుంచి పాలమూరు జిల్లా నుంచి వెళ్ళిన వాళ్ళు, హైదరాబాద్కి వెళ్ళిన వాళ్ళు ఎన్నో రకాలుగా బిజినెస్లు కానివ్వండి, పొలిటికల్ కానివ్వండి, తర్వాత తర్వాత డబ్బులు సంపాదించే వ్యాపకంలో చాలామంది బయటికి వెళ్ళిపోయారు. అలాగే అలా పొట్ట చేతన పట్టుకొని వెళ్ళిపోయిన వారు మా డాక్టర్ రవీంద్రచారి గారు. అదృష్టం బాగుండి ఆయనకు మంచి నాలెడ్జ్ ఉంది, చదువుకున్నాడు కాబట్టి డిపార్ట్మెంట్లో బాగా ఎదిగాడు. ఆయన చేసుకున్న డిపార్ట్మెంట్ ఎదిగి కొన్ని డబ్బులు సంపాదించుకున్నాడు. దాంతోపాటు ఆయనకు ఒక కోరిక ఏంటంటే మూవీస్ చేయాలని కోరిక ఉంది, సినిమాలు చేయాలి చెప్పేసి ఫస్ట్ మూవీ ఏంటంటే కన్నడ మూవీ. అందులో చెన్నైలో మూవీ చూడడం జరిగింది. ఆ మూవీ బాగా నచ్చి దీన్ని డబ్బింగ్ హక్కులు తీసుకొని మన తెలుగులో డబ్ చేసి మన తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేస్తున్నాడు. ముఖ్యంగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం ఏంటంటే పాలమూరు ముద్దుబిడ్డ కాబట్టి అందుకే ఇక్కడ నుంచి సెంటిమెంట్గా ఇక్కడ నుంచి ఆయన ఇక్కడ రావడం జరిగింది. అయితే మనందరం కలిసి ఎంకరేజ్ చేయాలి. ఆ ఎంకరేజ్ ఉద్దేశంతో మేమందరం వచ్చాం. నేను, అలాగే మా డైరెక్టర్ గారు ఈశ్వర్ గారు, అలాగే ఈ అమ్మాయి దియ్య గారు, అలాగే కో ప్రొడ్యూసర్ గారు, అలాగే మహేష్ గారు, మేమందరం వచ్చి ఈ సినిమాని ఎలాగైనా పబ్లిక్లో తీసుకెళ్ళాలి. అది కూడా 27th రోజు రిలీజ్ అవుతుంది. మన మంచు విష్ణు గారి మూవీ కన్నప్ప మూవీ కూడా అప్పుడు రిలీజ్ అవుతుంది కాబట్టి అది మాకు కూడా బాగా కలిసి వచ్చినట్టు అనిపించింది. మరి దేవుడు సంకల్పం అనుకుంటాను. మూవీ మాత్రం చాలా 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 బాగుంది. మేము అందరం కలిసి చూసాం మూవీ. అందులో శివుని సాంగ్ మాత్రం చాలా అద్భుతం అండి. మామూలుగా ప్రతి మనిషికి శివుడు అంటే మామూలు సెంటిమెంట్ ఉంటుంది చాలామందికి, ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క సెంటిమెంట్ ఉంటుంది. కానీ శివుడు మాత్రం చాలామందికి ఇష్టం. అలాంటి ఇందులో మాత్రం శివుని సాంగ్స్ అయితే పూనకాలు వస్తాయి థియేటర్లో, అలాంటి సాంగ్ ఇది. తర్వాత లవ్ సాంగ్ ఉంది ఒకటి, అఖిల అఖిల అని ఒక పాట ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ పాట. నేను దానికి ఫ్యాన్ అయిపోయాను. ఆ మూవీ మా ఈ మూవీ హీరో హీరోయిన్లు పాపం వేరే షూటింగ్ వల్ల అంటే బాగా బిజీ అయిపోయారు. ఆ షూటింగ్ వల్ల ఇక్కడ రాలేకపోయారు. లేకపోతే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇంకా బాగుండేది. ఇంకా మనకేంటంటే ఒక ఏమంటారు కలర్ఫుల్గా ఉండేది ప్రోగ్రామ్. వాళ్ళు మిస్ అయిపోయారు. Okay, no problem. మేమందరం కలిసి ఈ మూవీని ఎలాగైనా పబ్లిక్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏంటంటే మూవీ చేయడం గొప్పతనం కాదండి, మూవీ తీయడం గొప్పతనం కాదు, దాన్ని ప్రమోషన్ చేయడం చాలా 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 ఇంపార్టెంట్. పబ్లిక్లో తీసుకెళ్తేనే. సో ఇప్పుడు పాలమూరులో మామూలుగా ఈ సినిమా 27th రోజు రిలీజ్ అవుతుంది. తప్పకుండా పాలమూరులో ఉన్న వాళ్ళందరూ, అలాగే మన నారాయణపేట జిల్లా, నాగర్కర్నూలు జిల్లా, వనపర్తి జిల్లా, గద్వాల జిల్లా, ఇలా టోటల్గా ఇక్కడ పాలమూరు హెడ్ క్వార్టర్ కాబట్టి, ఒకప్పుడు హెడ్ క్వార్టర్ కాబట్టి ఇది ఇక్కడ నుంచి మేము ఎందుకు పెట్టామంటే అందరికీ వెళ్తుందని మీ ప్రెస్ ద్వారా మేము మనవి చేసుకుంటున్నాం. మీరంతా ఎంకరేజ్ చేయండి. ఒక్కసారి మా రవీంద్రచారి గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆయన ఇంకా ఈ ఫ్యూచర్లో ఎన్నో సినిమాలు చేయాలి. పాలమూరు జిల్లాలో చాలామంది కళాకారులు ఉన్నారు, మరుగున పడిన కళాకారులు చాలామంది ఉన్నారు, ఆకలి మీద ఉన్నారు కళాకారులు. వాళ్ళందరినీ బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక చక్కటి ఏమంటారు ఫ్యూచర్లో ఒక అద్భుతంగా రాణించాలి, కళాకారులను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మన రవీంద్రచారి గారు నడుం బిగించాడు. తప్పకుండా ఆయన ఎంకరేజ్ చేస్తే పాలమూరు జిల్లా కళాకారులు కానివ్వండి, ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కానీ, ఇక్కడ ఉన్న వనరులు కానీ, ఇక్కడ ఉన్న లొకేషన్స్ కానీ అద్భుతంగా బయటకు వస్తాయి. పాటల ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, అలాగే మనుషుల ద్వారా కానీ అందరూ కలిసి మనందరం ఫ్యూచర్లో ఎన్నో విజయాలు సాధించాలి ఇక్కడ నుంచి. సో అందరు కలిసి మనం ఈ సినిమాని చంద్రేశ్వర మూవీని తప్పకుండా మీరందరూ ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చంద్రేశ్వర అదృశ్య ఖడ్గం.
Audio Jungle.